ఇటీవల కాలంలో రకరకాల వ్యాధులు ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. ప్రధానంగా thyroid సమస్య తీవ్రంగా ఉంటుంది. సుమారు 4 కోట్ల మంది పైగా ప్రజలు ఈ thyroid వ్యాధితో బాధపడుతున్నారు. ప్రతి 8 మందిలో ఒక మహిళ ఈ thyroid వ్యాధితో బాధపడుతుంది. చూడటానికి ఈ thyroid చిన్నగా ఉన్నప్పటికీ breathing, heart rate, metabolism, menstrual cycle, body temperature, blood pressure, చివరికి మన ఎమోషన్స్ని కూడా రెగ్యులేట్ చేసేది ఈ thyroid గ్లాండే. బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని, ఇంకా చెప్పాలంటే ప్రతి కణాన్ని ఈ thyroid కంట్రోల్ చేస్తుంది. ఈ వీడియోలో బాడీలో అతి ముఖ్యమైన thyroid gland గురించి, అది సరిగా పనిచేయకపోతే ఎటువంటి సమస్యలు వస్తాయి, thyroid వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది అందరికీ హెల్ప్ అయ్యే వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. thyroid gland అనేది మన గొంతుకకు ముందు భాగంలో 2 అంగుళాల పొడవుతో సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుంది. ఉండటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ మన బాడీలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు మన బాడీలో ఈ thyroid gland ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనం ఫుడ్ ద్వారా తీసుకుంటున్న అయోడిన్ని thyroid హార్మోన్గా కన్వర్ట్ చేస్తుంది. ఈ thyroid గ్రంథి T3, T4 అనే 2 రకాల హార్మోన్లను రిలీజ్ చేస్తుంది. ఇలా thyroid gland నుండి రిలీజ్ అయిన T3, T4 హార్మోన్లు బ్లడ్లో కలిసి మన బాడీలో ఉన్న ప్రతి కణానికి చేరతాయి. మన బాడీలో ఉన్న సెల్లో ఎంతవరకు మెటబాలిజం జరగాలి అని ఈ T3, T4 హార్మోన్ల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఈ T3, T4 హార్మోన్లు ఎక్కువగా ఉంటే మన బాడీ మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఈ హార్మోన్లు తక్కువగా ఉంటే మన మెటబాలిజం కూడా తక్కువగా ఉంటుంది. మనకు ఎక్కువ శక్తి కావలసినప్పుడు ఈ thyroid గ్రంథి ఎక్కువ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. అయితే ఈ thyroid గ్లాండ్ని మన మెదడులో ఉండే పిట్యూటరీ అనే మరొక గ్లాండ్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మన బాడీలో T3 మరియు T4 హార్మోన్లు ఉండాల్సిన దానికన్నా తక్కువగా ఉన్నప్పుడు ఈ pituitary gland TSH, thyroid stimulating hormone అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోను thyroid గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. దీనివల్ల thyroid gland T3, T4 హార్మోన్లని release చేస్తుంది. ఒకవేళ బ్లడ్లో thyroid hormone ఎక్కువగా ఉంటే పిట్యూటరీ గ్లాండ్ తక్కువ TSH హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. దీనివల్ల తక్కువ thyroid hormone రిలీజ్ అవుతాయి. అయితే ఒక్కొక్కసారి thyroid gland అనేది పిట్యూటరీ గ్లాండ్ నుండి వచ్చే TSH హార్మోన్ని పట్టించుకోకుండా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ కావలసిన దానికన్నా ఎక్కువ లేదా తక్కువ thyroid హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. అటువంటి అప్పుడు మన బాడీలో thyroid సమస్యలు ఏర్పడతాయి. thyroid disease అనేది 2 రకాలుగా ఉంటుంది. ఒకటి hypothyroidism, కావాల్సిన దానికన్నా తక్కువ thyroid hormone రిలీజ్ అవ్వటము. 2 hyperthyroidism, కావలసిన దానికన్నా ఎక్కువ thyroid hormone రిలీజ్ అవ్వటం.
ముందుగా హైపోథైరాయిడిజం గురించి చూద్దాం. 90% మంది పీపుల్లో ఉండేది ఈ హైపోథైరాయిడిజం. అంటే కావలసిన దానికన్నా తక్కువ హార్మోన్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి బాడీలో సెల్స్కి చాలా తక్కువ ఇన్స్ట్రక్షన్లు వెళ్తాయి. సెల్ గ్రోత్ చాలా తక్కువగా ఉంటుంది. మెటబాలిజం కూడా తగ్గుతుంది. కాబట్టి వీళ్ళలో కావలసినంత ఎనర్జీ ఉండదు. అలసటగా ఉండటం, బాడీ చల్లబడటం, ముఖం ఉబ్బినట్లు ఉండటం, జుట్టు ఊడిపోవటం లేదా పలుచబడటం, గొంతు బొంగురుపోవటం, మతిమరుపు, రక్తహీనత, డిప్రెషన్, మలబద్ధకం, dry skin, joint and muscle pains, irregular periods లాంటి సమస్యలు ఉంటాయి. హైపోథైరాయిడిజం రావడానికి ముఖ్య కారణాలు చూస్తే అయోడిన్ డెఫిషియన్సీ. మనం తీసుకునే ఆహారంలో అయోడిన్ లోపం వలన thyroid gland అనేది thyroid హార్మోన్ని తక్కువగా రిలీజ్ చేస్తుంది. పిట్యూటరీ గ్లాండ్ ప్రాబ్లం వల్ల కూడా హైపోథైరాయిడిజం రావచ్చు. మూడవది హషిమోటోస్ డిసీజ్. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. దీనిలో మన ఇమ్యూన్ సిస్టమ్ మన మీదనే దాడి చేస్తుంది. అయోడిన్ డిఫిషియన్సీ వల్ల వచ్చిన హైపోథైరాయిడిజాన్ని అయోడిన్ ఉన్న ఆహారం ఇవ్వడం ద్వారా నివారించవచ్చు. వేరే ఇతర కారణాల వల్ల హైపోథైరాయిడిజం వస్తే లైఫ్ లాంగ్ thyroid టాబ్లెట్లు వాడాల్సి ఉంటుంది. హైపర్ థైరాయిడిజంలో కావాల్సిన దానికన్నా ఎక్కువ thyroid hormone రిలీజ్ అవుతుంది. ఓవర్ యాక్టివ్ thyroid gland వల్ల మెటబాలిజం ఎక్కువయ్యి హార్ట్ రేట్ ఎక్కువ అవుతుంది. మెటబాలిజం ఎక్కువ ఉండటం వల్ల చెమట ఎక్కువ రావటము, వెయిట్ లాస్ ఎక్కువ ఉండటము, యూరిన్ ఎక్కువ ఉండటము, బాడీ షేక్ అవ్వటము, వేడి ఎక్కువగా ఉండటము, నిద్ర సరిగా పట్టకపోవటము లాంటి లక్షణాలు కనిపిస్తాయి. హైపర్ థైరాయిడిజం శరీరంలో అయోడిన్ ఎక్కువ ఉండటం వలన, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ప్రెగ్నెన్సీ తర్వాత ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల, thyroid నాడ్యూల్స్, thyroid gland మీద గడ్డలు ఫామ్ అవటం వల్ల ఏర్పడుతుంది. thyroid హార్మోన్స్ కంట్రోల్ చేయడానికి బీటా బ్లాకర్స్ ఇస్తారు. సర్జరీ ద్వారా thyroid gland కొంత భాగం కానీ పూర్తిగా కానీ తొలగిస్తారు. తర్వాత thyroid hormone పిల్స్ వాడవలసి ఉంటుంది. ఈ రెండే కాకుండా మూడవ సమస్య కూడా ఉంటుంది. అది thyroid gland వాయటము. దీనిని గాయిటర్ అని కూడా అంటారు. దీనివల్ల మెడ ముందు భాగము వాచినట్లు ఉంటుంది. దీనివలన ఆహారం, శ్వాస తీసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. సరైన నిద్ర, వ్యాయామం, స్ట్రెస్ లేకుండా చూడటం వల్ల thyroid వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి.